కోరి ప్రార్థిస్తున్నా. మన వేగుళ్ళ జోగేశ్వరరావు గారు మీ ముందుకు వస్తున్నారు, మీ ఇంటి ముందుకు వస్తున్నారు. తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి మీకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా సైకిల్ గుర్తుపై వేసి తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో అక్కలారా మర్చిపోకండమ్మా, మీ అందరూ కూడా సైకిల్ గుర్తుపై వేసి తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర సైకిల్ పై.
అందరికీ నమస్కారం. మరి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు ఓటేస్తే pawankalyan గారు, చంద్రబాబు గారు అధికారంలోకి వస్తారు. అమ్మా, మన ఎస్సీలకి ఇచ్చారు 4000 పెన్షను. ఈ ఏప్రిల్ 1 నుంచి అమలు. రేపు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 7000 వస్తుంది జూలై 1ని. అక్కడి నుంచి ప్రతి నెల 4000 వస్తుంది. అంటే 5 సంవత్సరాలకి 2,40,000 పెన్షను. ఇంట్లో ఎంతమంది ఆడవారు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 1500, 5 సంవత్సరాలకి 90,000. మరి అమ్మ ఒడి 13,000 ఇస్తున్నాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు, 15,000 ఇస్తా అన్నాడు. ప్రతి బిడ్డ అన్నాడు, తల్లి కింద మార్చాడు. ఇప్పుడు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000, 5 సంవత్సరాలకే 75,000. బస్సు ప్రయాణం మీకు ఫ్రీ, మేము టికెట్ కొనుక్కోవాలి. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్లు ప్రతి రేషన్ కార్డు హోల్డర్కి 3 సిలిండర్లు ఉచితం. మరి అన్నీ జాగ్రత్తగా మీరు పాటిస్తూ, మరి ఎస్సీలు కూడా సప్లాను, ఎస్సీలు కూడా సబ్సిడీ లోన్లు, ఎస్సీలు కూడా 27 పథకాలని రద్దు చేసినటువంటి ప్రభుత్వం ఇది. మీరందరూ ఆదరించండి. మరి నన్ను హరీష్ మాధుర్ గారు, బాలయోగి గారు అబ్బాయి, ఇద్దరికీ కూడా సైకిల్ గుర్తు. అందరికీ నమస్కారం తల్లి, ప్రత్యేక వందనాలు బాబు. ఇప్పుడుగా మనకి అనేక సంక్షేమ పథకాలు నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. ఎస్సీబీసీలకైతే మైనార్టీలకి 50 సంవత్సరాలకే పెన్షను. అదేవిధంగా మీ ఎస్సీ సెప్లను 27 పథకాలు రద్దు చేశారు. అవన్నీ కూడా తిరిగి అమల్లో పెడతామని చెప్పి నిన్న pawankalyan గారు, చంద్రబాబు గారు అనౌన్స్ చేశారు. ఇవన్నీ ఆలోచించి శిరోముండనం చేసే వ్యక్తి కావాలా, ప్రజల్ని ఆదరించి అభిమానించే వ్యక్తి కావాలో తేల్చుకుని మరి నన్ను హరీష్ మాధుర్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై janasena, జై తెలుగుదేశం, జై bjp. మరి ఇదే ఉత్సాహాన్ని మరి ఇంకా మనకి 12 రోజులు మరి మంచి కష్టపడి మంచి మెజార్టీ తీసుకురావాలని చెప్పి అందరినీ సవినయంగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.